Hi, this is Gayatri. Welcome to finviraj.com. ఇది స్టాక్ మార్కెట్ గ్రంథాలయంలోని నెక్స్ట్ వీడియో. డివిడెండ్. చాలా మందికి ఈ పదం తెలిసినా దీని అసలు అర్థమేంటి, ఇది ఎలా వర్క్ అవుతుంది అనే విషయంలో కొన్ని డౌట్స్ ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో డివిడెండ్ అంటే ఏంటో మీకు వివరిస్తాను. ముందుగా డివిడెండ్ అంటే ఏమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక కంపెనీ తన లాభాలలో కొంత భాగాన్ని తన షేర్ హోల్డర్స్కి పంచడాన్ని డివిడెండ్ అంటారు. మీరొక కంపెనీలో షేర్ కొన్నారంటే మీరు ఆ కంపెనీలో ఒక చిన్నపాటి యజమాని అన్నమాట. కంపెనీకి లాభాలు వచ్చినప్పుడు ఆ లాభాలలో మీకు కూడా వాటా వస్తుంది. ఆ వాటాయే ఈ డివిడెండ్. ఒక చిన్న ఎగ్జాంపుల్తో దీన్ని అర్థం చేసుకుందాం. అనుకుందాం, విరాజ్ మోటార్స్ అనే ఒక కంపెనీ ఉంది. ఈ కంపెనీకి ఈ సంవత్సరం అన్ని ఖర్చులు పోగా 100 కోట్ల రూపాయల ప్రాఫిట్ అంటే లాభం వచ్చింది. ఆ కంపెనీకి మార్కెట్లో మొత్తం 10 కోట్ల షేర్స్ ఉన్నాయి. ఇప్పుడు విరాజ్ మోటార్స్ యొక్క మేనేజ్మెంట్ తమకు వచ్చిన 100 కోట్ల లాభంలోంచి ఒక 20 కోట్ల రూపాయలను తమ షేర్ హోల్డర్స్కి డివిడెండ్ రూపంలో ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. ఇప్పుడు క్యాల్కులేషన్ చాలా సింపుల్. మొత్తం డివిడెండ్ అమౌంట్ 20 కోట్లు, మొత్తం షేర్స్ 10 కోట్లు. అంటే 20 కోట్లని 10 కోట్లతో భాగిస్తే ఒక్కో షేర్కి 2 రూపాయల డివిడెండ్ వస్తుంది. దీన్నే డివిడెండ్ పర్ షేర్ అంటారు. ఇప్పుడు మీ దగ్గర విరాజ్ మోటార్స్కి చెందిన 100 షేర్స్ ఉన్నాయనుకోండి. మీకు ఒక్కో షేర్కి 2 రూపాయల చొప్పున 100 షేర్స్కి మొత్తం 200 రూపాయలు డివిడెండ్ వస్తుంది. ఈ డబ్బు నేరుగా మీ డీమాట్ అకౌంట్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అవుతుంది. అయితే అన్ని కంపెనీస్ డివిడెండ్ ఇస్తాయా అంటే ఇవ్వవు. కొన్ని కంపెనీస్, ముఖ్యంగా కొత్తగా ఎదుగుతున్న గ్రోత్ కంపెనీస్, తమకు వచ్చిన లాభాలను మళ్లీ బిజినెస్లోనే రీఇన్వెస్ట్ చేస్తాయి. కొత్త ప్రాడక్ట్స్ డెవలప్ చేయడానికి, బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఆ డబ్బును వాడతాయి. ఇది కూడా షేర్ హోల్డర్స్కి మంచిదే, ఎందుకంటే కంపెనీ గ్రోత్ పెరిగితే షేర్ ప్రైస్ కూడా పెరుగుతుంది. సాధారణంగా బాగా స్టేబుల్గా ఉన్న పెద్ద కంపెనీస్ అంటే బ్లూచిప్ కంపెనీస్ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా డివిడెండ్స్ ఇస్తూ ఉంటాయి. డివిడెండ్కి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన డేట్స్ ఉంటాయి. అవే రికార్డ్ డేట్, ఎక్స్ డేట్ మరియు పేమెంట్ డేట్. వీటి గురించి మనం మరో వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. సో సంక్షిప్తంగా చెప్పాలంటే, డివిడెండ్ అనేది కంపెనీస్ తమ లాభాలను షేర్ హోల్డర్స్తో పంచుకునే ఒక మార్గం. ఇది ఇన్వెస్టర్స్కి ఒక రకమైన passive income లాంటిది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు డివిడెండ్ గురించి ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి.